ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల ఇరవై ఏడవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల ఇరవై ఏడవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, లాభస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈరోజు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా ఈరోజు మీరు చాలా హ్యాపీగా గడుపుతారు. లైఫ్ is beautiful అనే పదానికి మీరు కొత్త నిర్వచనాన్ని మీరు పలుకుతారు. మీ ఫ్రెండ్స్తో కానీ స్నేహితులతో కానీ చాలా హ్యాపీగా సంతోషంగా గడుపుతారు. చాలా వరకు కూడా విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. జాలీగా హ్యాపీగా ఈ రోజంతా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున ఆదాయానికి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆదాయం సమృద్ధిగా మీకు చేతికందుతుంది. ఆదాయం మీ అవసరాలు ఖర్చుల నిమిత్తం ఆదాయం మీకు సకాలంలో మీకు చేతికి అందుతుంది. దానివల్ల ఏంటంటే మీ కార్యక్రమాలన్నింటినీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. అలాగే ఆ విజయవంతంగా పూర్తి చేసుకోవటమే కాదు, వాటిలో కూడా మీరు మంచి విజయాలను పొందుతారు, సత్ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు మీరు నచ్చిన వస్తువులు, మీరు మెచ్చిన వస్తువుల్ని, మీకు నచ్చిన వస్తువుల్ని ఈరోజు సేకరించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు సేకరించుకోకపోతే మీ యొక్క స్నేహితులు కానీ, లేకపోతే మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు కానీ, మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు కానీ, మిమ్మల్ని అభిమానించేవాళ్ళు కానీ ఆ వస్తువులు మీకు బహుమతిగా ఇవ్వటం, మీకు గిఫ్ట్లుగా ఇవ్వటం అలాంటివి కూడా మీకు జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఈరోజు ఏ విధంగా చూసినా మానసికంగా చాలా ఆనందంగా ఉంటారు. పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలిస్తాయి. పరిస్థితులన్నీ కూడా మీకు సహకరిస్తాయి. ఆరోగ్యపరంగా మీకు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ ఆరోగ్యపరంగా మీకు బ్రహ్మాండంగా ఉండటం వల్ల మంచి కొత్త ఉత్సాహంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆత్మస్థైర్యంతో మీరు ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఆత్మస్థైర్యంతో మీరు ముందుకెళ్ళారో మీరు చేపట్టిన కార్యక్రమాలన్నింటిలో కూడా మీరు విజయం సాధించడానికి మీరు ఖచ్చితంగా కూడా మరి వాటిలో సత్ఫలితాలని పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దాంతో మీరు మానసికంగా మరింత ఎక్కువగా ఆనందం పొందడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది.
అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు తలపెట్టిన ఏ కార్యక్రమం అయినా సరే అత్యంత సులువుగా పూర్తవుతుంది. అత్యంత కష్టమైన పనిని కూడా మీరు చాలా సులువుగా దాన్ని పూర్తి చేసేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఉద్యోగాల్లో మీరు మంచి లాభాలు పొందడానికి అవకాశం ఉంటుంది. మీ తోటి ఉద్యోగులు, పై అధికారుల యొక్క సహాయ సహకారాలు మీకు మెండుగా లభిస్తాయి. ఆ లభించడమే కాకుండా వారి యొక్క సంపూర్ణమైన ఆశీస్సులు కూడా మీ మీద ఉంటాయి. ఎప్పుడైతే వారి ఆశీస్సులు మీ మీద ఉన్నాయో వాళ్ళు మీకు మీరు చేస్తున్న పనికి, మీరు చేస్తున్న పనిని గుర్తించే వాళ్ళు మీకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా రికమెండ్ చేయడానికి, సిఫార్సు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి, ఆల్రెడీ ఉద్యోగాలు ఉంటూ మరొక ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి, అలాంటి వారందరికీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. చాలా వరకు యోగవంతంగా ఉంటుంది. ఆ పరిస్థితులన్నీ కూడా మీకు కలిసి ఉద్యోగ యోగం కూడా మీకు కలుగుతుంది. ఏ రంగంలో పనిచేస్తున్నా కూడా, మీరు ఏ రంగంలో పనిచేస్తున్నా కూడా అందరికీ కూడా మీకు చాలా వరకు సానుకూలమైన ఫలితాలే రావడానికి, మంచి లాభాలను ఆర్జించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యాపారస్తులకు కూడా ఈ రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా, సామాజికంగా కూడా వాళ్ళకి చాలా బాగుంటుంది. వాళ్ళు పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలు వస్తాయి. పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలను ఆర్జించడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా వాళ్ళు వాళ్ళ యొక్క వ్యాపారాన్ని విస్తృతం చేసుకోవడానికి కూడా చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రయత్నాలన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయి, మంచి ఫలితాలను ఇస్తాయి. ఈ మంచి ఫలితాలను ఇవ్వటం వల్ల ఖచ్చితంగా కూడా వాళ్ళు చాలా హ్యాపీగా, సంతోషంగా ఈ రోజున అంతా కూడా గడపడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ కుటుంబ సభ్యులతోని, సమాజంతోని, మిత్రులతోని, బంధువులతోని ఈరోజు అంతా కూడా మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి పెరగటం వల్ల మీరు దైవ దర్శనాలు చేసుకుంటారు, దేవతా దర్శనాలు చేసుకుంటారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు. ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాలు పంచుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు ఏ విధంగా చూసినా కూడా అన్ని రకాలుగా కూడా మీకు ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, సామాజిక పరంగా కానీ అన్ని రకాలుగా కూడా మీకు లాభాలు చేకూరుతాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఖచ్చితంగా కూడా మీరు చాలా ఆనందంగా ఉంటారు. ఇలా పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలించడం వల్ల, ఆరోగ్యం సహకరించడం వల్ల, పరిస్థితులు అనుకూలించడం వల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపటానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. చదువులో వాళ్ళు బాగా రాణిస్తారు. చదువు మీద వాళ్ళకి శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళు చదువులో మంచి ప్రతిభా పాఠవ పురస్కారాలు కూడా పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. విద్యలో వాళ్ళు విశేషంగా రాణించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. చాలా కూడా వాళ్ళకి ఖచ్చితంగా కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అటు సామాజికంగా, ఇటు వృత్తిపరంగా, వ్యాపారపరంగా కూడా వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. ఆదాయపరంగా కూడా అనుకూలంగా ఉంటుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శివునికి పంచామృతాలతో అభిషేకం చేయండి. అలాగే శివుని చుట్టూ, శివుని ఆలయం చుట్టూ మీరు ప్రదక్షిణలు చేయటం వల్ల చాలా వరకు అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.